Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
గోకవరం గ్రామ శివారులోని శ్రీ పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామివారి శివాలయం ఆలయం వద్ద అభివృద్ధి పనులకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు రెండు లక్షల రూపాయలు భారీ విరాళాన్ని కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలోని శివాలయం వద్ద అభివృద్ధి పనులకు ఐదు లక్షల రూపాయలు విరాళం ప్రకటించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా తొలి విడత రెండు లక్షల రూపాయలను సోమవారం రాత్రి గోకవరం తంటికొండ రోడ్డులోని సీఎండి బీజేపీ నియోజకవర్గ కార్యాలయం వద్ద ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్ట కళ్యాణ్, ఉంగరాల మణిరత్నం, శివాలయ ఆలయ కమిటీ సభ్యులు శివ, కనకరాజు, త్రిమూర్తులు విష్ణు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే.
విషయం ఏంటంటే, గోకవరంలో శివాలయానికి మేము ఐదు లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చాం. అది అది ఎందుకు కాలయాపన జరిగిందో, లేకపోతే మా కమిటీ మెంబర్ల యొక్క సమన్వయం ఎందుకు కుదరలేదు. అది చాలా కాలయాపన జరిగింది. ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోయిందండి, సంవత్సరం అయిపోయింది.
అవును.
సో అది మేము డిక్లేర్ చేసేసాం కూడా, ఫైవ్ ల్యాక్స్ అని చెప్పి డిక్లేర్ చేసాం అది. సో దానిలో భాగంగా ఈరోజు మాకు సమన్వయ కమిటీకి మొత్తం మా అందరి మీద కలవడం జరిగింది అది. సో అందరి సమక్షంలో మన సంగుల శివగారు వాళ్ళు వచ్చారు, అలాగే కనకరాజు గారు, తర్వాత ఇంకా త్రిమూర్తులు గారు, గరువు విష్ణు గారు వచ్చారు ఇది. సో పాపం వాళ్ళు చాలా శ్రద్ధగా శివాలయం కోసం పాటుపడుతున్నారు. ఈ రోజు మొట్టమొదటి విడతగా వాళ్ళకి రెండు లక్షల రూపాయలు విడుదల చేయడం జరుగుతుంది. రండి,
పట్టుకోండి సార్, పట్టుకో మాయా.
పట్టుకోండి సార్.
ఉండండి, ఇలా తిప్పుతాను. అలా తిప్పుతాను.